హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడు మనము వంకాయ పప్పు, క్యాబేజ్ పప్పు, ఇలాగ మునక్కాయ పప్పు, దోసకాయ పప్పు చేసుకుంటాము, ఆకుకూరల పప్పు చేసుకుంటాము. కానీ బెండకాయ పప్పు ఎవరు చేసుకోరు అనుకుంటాను. కాకపోతే నేనైతే చేసుకున్నానండి, చాలా టేస్ట్గా ఉంది. మునక్కాయలు బెండకాయలు వేసి పప్పు చేశాను, చాలా టేస్ట్గా ఉంది. ఎలా తయారు చేస్తానో, ఏ ఏ పదార్థాలు కావాలో ఇప్పుడు చూపిస్తాను. కందిపప్పు అండి, 2 కప్పులు చక్కగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాను. బెండకాయలు శుభ్రంగా 2 సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా పెన్నం మీద వేపుతున్నాను. మునక్కాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కొంచెం, 3 టమాటాలు, కొద్దిగా చింతపండు, 2 పచ్చిమిర్చి, ఒక 8 రేకుల వరకు చిన్నుల్లిపాయలు, 3 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒక 4 రెమ్మలు, కారం, పసుపు, ఉప్పు. చింతపండు ఇప్పుడు నీళ్ళల్లో నానబెట్టేసుకుందాము. కందిపప్పును టమాటాలు కలిపి ఉడికించుకుందామండి. టమాటాలను 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలాగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ బిగించుకునే ముందు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ లేకుండా. ఒక 10 నిమిషాల వరకు ఇలాగే ఉడికించుకోవాలి మూత పెట్టకుండా. అప్పుడు టమాటాలు చక్కగా ఉడికిపోతాయి కదా. ఈ టమాటాలన్నీ చింతపండు గుజ్జు తీసేసుకుంటాం కదండి. చింతపండు గుజ్జులోకి, చింతపండులోకి మనము టమాటాలను ఉడికించిన టమాటాలు కూడా వేసేసుకొని మ్యాష్ చేసుకునేటప్పుడు మొత్తం తొక్కల వరకు తీసేసుకుందాము. చింతపండు తొక్కలు, టమాటా తొక్కుల వరకు. కుక్కర్ బిగించుకొని 4 విజిల్లు వచ్చే వరకు ఉత్త కందిపప్పు ఒకటే ఉంది ఇప్పుడు. ఇది బాగా మ్యాష్ అయిపోతుందండి. 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, 4 విజిల్లు వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేశాను. చక్కగా కందిపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పప్పు గుత్తి అవసరం లేదండి, ఇలాగా గరిటెతోనే మ్యాష్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాలు, చింతపండు, టమాటాలు పై తొక్కుల వరకు తీస్తాను. చింతపండు అయితే మొత్తం పిప్పెంత తీసేసుకొని జ్యూస్ చేసి పెట్టుకున్నాను. బాండీలో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా వేగాలి కాబట్టి. కొంచెం కొద్దిగా ఆవాలు, సగం టీ స్పూను జీలకర్ర, 1.5 టీ స్పూను మినపప్పు వేస్తున్నానండి. మినపప్పు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది పప్పు తాలింపు వేగేటప్పుడే. ఇలాగ వేసుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు చిన్న ఉల్లిపాయలు చీలికలు చేసుకున్నానండి, అవి వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలాగ లావు లావులుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి, మీకు మొత్తంగా అలాగే ఒలిసి ఎడ్జెస్ కట్ చేసి వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. కరివేపాకు కూడా వేసుకుందాము. 4 రెమ్మలు ఎందుకు వేసానంటే మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వలన. ఈ పప్పులోకి చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు రెండు ఎక్కువ వేసుకుంటాను దీన్ని కొంచెం మనం కలుపుకున్న తర్వాత పూర్తిగా వేగాల్సిన అవసరం అయితే లేదండి. మరలా పప్పు ఇది కుక్కర్లోకి వేస్తాం కాబట్టి అన్నీ కుక్కర్లో బాయిల్ అయిపోతాయి. మునక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందాక నేను తీసుకున్న కారం కొలతలతో తీసుకున్నాను, అది కారం వేసేటప్పుడు చెప్తాను. బెండకాయలు కూడా శుభ్రంగా వీటిని కట్ చేసి ఇలాగా ప్యాన్ మీద ఆయిల్ లేకుండా ఫ్రై చేశానండి వీటిని. మనము ఈ కూరగాయలు వేసుకునే ప్లేస్లో ఇప్పుడు మునక్కాయలు బెండకాయలు వేసాం కదండి, దొండకాయ వేసుకోవచ్చు, ఆలుగడ్డ వేసుకోవచ్చు, సొరకాయ, గుమ్మడికాయ, అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకున్నాను. అన్నీ ఏ రకమైన వెజిటేబుల్స్, దోసకాయ ఇలాగా మనం అన్నీ వేసుకొని కూడా ఇలాగ ఉడికించుకోవచ్చు. లైట్గా కొంచెం ఆయిల్లో ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలాగే కాకుండా వెరైటీ వెరైటీగా కూడా మనం ట్రై చేయాలి. మనం ట్రై చేస్తేనే కొత్తవి క్రియేషన్ అవుతాయి కూడా. ఇలాగ మనం ట్రై చేయకుండా ఎప్పుడు రొటీన్గా ఆకుకూర పప్పులు, కూరగాయలు పప్పులు, కూరగాయలు వేపుళ్ళు ఇలాగే చేసుకోకుండా మనం కూడా కొత్త కొత్తవి క్రియేషన్ చేయాలి. అప్పుడే చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేస్తే ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ సాల్ట్ బాగా పడుతుంది. అన్ని రకాల వెజిటేబుల్స్ తినాలి. విటమిన్స్, మినరల్స్ మనకు ఎక్కువ పుష్కలంగా లభిస్తాయి. ఆకుకూరలు ఐరన్ ఉంటుంది ఫుల్గా, ఆకుకూరలు కూడా బాగా తినాలి. ఇప్పుడు చింతపండు పిప్పి తీసేసుకొని టమాటాలు అయితే చిన్న ముక్కలుగానే అలాగే వదిలేసుకున్నానండి. దీన్ని మొత్తం పోసేసుకోవాలి. ఇప్పుడు కారం చెప్తాను చూడండి కొలతలు. 2 కప్పులు కాబట్టి నేను 2.5 టేబుల్ స్పూను కారము, అర టీ స్పూను పసుపు, ఉప్పు తగినంత అండి. మనకు ఎంత కావాలంటే ఉప్పు మనం ఎంత తింటామో పప్పులోకి ఎంత వేస్తే టేస్ట్గా ఉంటుందో అంత తగుమైన ఉప్పును వేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా మొత్తం అంతా వేసేసుకుందాము. వేసుకొని చక్కగా దీన్ని కలిపి బాగా మసులుతునే వరకు ఉడికించుకుందాము.
చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఈ పప్పు. ఇలా ఉడికితే మనము ఈ మునక్కాయ ఉడికేంత వరకు ఉడికించుకోలేము కాబట్టి దీన్ని మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి కుక్కర్లో పెట్టి ఉడికించేసుకుందాము. అంత కుక్కర్లోకి వేసేసుకుందామండి. ఇంకా ఉడికించిన పప్పు అయితే సపరేట్గా అలాగే ఉంది. ఈ బెండకాయలు, మునక్కాయలు, ఉల్లిపాయలు వీటి వరకు ఇలాగ వేసాను కుక్కర్లోకి. ఇప్పుడు విజిల్ పెట్టి ఒక విజిల్ వచ్చినాక రెండో విజిల్ వస్తున్నప్పుడు దీన్ని స్టవ్ కట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఆ రెండో విజిల్ రాకముందు ఉన్న ప్రెషర్తో మునక్కాయలు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే విజిల్ అయితే వచ్చేసింది ఒకటి. ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత ఇప్పుడు ఇలాగ తీసేసుకోవాలి. మీకు చూపిస్తాను మునక్కాయ ఉడికిందో లేదో అని డౌట్ రాకుండా చూపిస్తాను చూడండి. మీకు స్మెల్ అయితే అదిరిపోతుందండి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి మునక్కాయల స్మెల్ కూడా వస్తుంది. మునక్కాయ పప్పు స్మెల్ మీకు ఐడియా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా రసంగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది మునక్కాయలు. ఇలాగా బాగా ఉడికిపోయినాయి. బెండకాయలు కూడా చూడండి చక్కగా ఉడికాయి. ఫస్ట్ వేపాం కాబట్టి బంకబోయే వరకు. ఇప్పుడు కుక్కర్లో చక్కగా ఉడికిపోయింటే ఇప్పుడు ఇందాక మనం ఉడికించుకున్న పప్పు మొత్తం ఇందులోకి పోసేసుకోవాలి. ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పప్పు అండి. ఇప్పుడు ఇలాగ పెట్టేసి ఒక్క 2 మినిట్స్ అండి, రెండు కలిసి ఒక పొంగు అలా పొంగాలి. పొంగు పొంగిందంటే, ఎందుకంటే కందిపప్పు విడిగా, ఈ మునక్కాయలు రసం విడిగా, చింతపండుతో పాటు విడిగా ఉంది కాబట్టి రెండు కలిపి ఒక పొంగు అండి. కొద్దిగా మనము కందిపప్పు ఉడికించుకున్న వాటరే నేను పక్కకు తీసి పెట్టాను. ఫస్ట్లో ఎక్కువ అవుతుందండి టమాటాలు తీసేటప్పుడు, టమాటా ముక్కలు తీసేటప్పుడు వాటర్ కూడా కొంచెం పక్కకు తీసాను. ఉడికించిన వాటరు కందిపప్పుతో పాటు ఆ వాటర్ని కూడా పోసుకొని, పచ్చినీళ్ళు అయితే కాదండి, పప్పులో ఉడికిన నీళ్ళే పోసాను లాస్ట్లో కూడా. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. ఉప్పు అయితే తక్కువగా ఉంది, కొంచెం ఉప్పును కూడా కలిపేసుకొని ఇప్పుడే ఉప్పు తగుమైన దానికి ఎంతైతే సరిపోతుందో అంతవరకు ఉప్పును కూడా వేసేసుకొని చక్కగా పప్పును ఒకసారి కలిపేసి దాన్ని ఒక్క పొంగు పొంగే వరకు స్టవ్ మీద వదిలేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగ చేసుకొని చూడండి. ఇడ్లీలోకి, ఉప్మాలోకి, మనం చపాతీ కూడా చిన్న పీసులు కట్ చేసి ఇలాగ పప్పు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అన్నంలోకి, బగారా రైస్లో కూడా బాగుంటుందండి. దాల్చాన్ చేస్తారు కదా వంకాయ వేసి, అలాగా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు.
ఇంకా కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకుంటే పప్పు చారు అవుతుందండి. ఇంకా లేదు మనకు పప్పు కావాలంటే ఇలాగ ఒక పొంగు పొంగుతున్నప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. సూపర్గా టేస్టీ టేస్టీ బెండకాయ మునక్కాయ పప్పు తయారైపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వెరైటీ వెరైటీవి మనం ట్రై చేయాలండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.
మీరు కూడా వండుకొని తిని చూడండి. Thank you for watching.